దేశవ్యాప్తంగా ఆయన వాక్ చాతుర్యంతో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు అందరికీ అర్థమయ్యే రీతిలో వినూత్నమైన ప్రవచనాలు చెబుతున్న శ్రీ గరికపాటి నరసింహారావు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జూలై 12, 13, 14 తేదీల్లో రానున్నారు. ఇక ఆధ్యాత్మికవేత్త స్వర్గీయ బొండా సుబ్బారావు దశమి వర్ధంతిని పురస్కరించుకొని వారి కుమారుడు బోండా వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో భీమవరంలోని ఆర్యవైశ్య వర్గ సంఘం భవనం నందు జూలై 12, 13, 14వ తేదీల్లో ప్రవచన కిరీటి మహా సహస్రావధాని పద్మశ్రీ డాక్టర్ గరికపాటి నరసింహారావు గారిచే శ్రవణ కుమారుడి కథపై ప్రవచనాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని రిటైర్డ్ ప్రిన్సిపల్ దాయన సురేష్ చంద్రజీ తెలిపారు.
మా నాన్నగారైన శ్రీ బొండా సుబ్బారావు గారు దశమ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ పద్మశ్రీ గరికపాటి నరసింహారావు ఆధ్యాత్మిక ఉపన్యాసాలు జూలై 12, 13, 14 తేదీల్లో త్యాగరాజ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. కావున భీమవరం వాసులు అందరూ తప్పనిసరిగా విచ్చేసి ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఆధ్యాత్మిక సేవలు బొండా వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు బొండా సుబ్బారావు గారి దశమ వర్ధంతి సందర్భంగా నేటి సమాజంలో ఆవశ్యకమైనటువంటి తల్లిదండ్రుల మీద అభిమానం, సామాజిక సేవ, పెద్దల ఎడ గౌరవం ఇటువంటివన్నీ పెంపొందాలి అంటే మరి ప్రముఖుల చేత ఉపన్యాసం ఇప్పించాలి అనేటటువంటి ఆలోచన చేత మహాసహస్రావధాని ప్రవచన కిరీటి పద్మశ్రీ గరికపాటి నరసింహరావు గారి చేత 12, 13, 14 జూలై నెలలో ఈ నెలలో త్యాగరాజ భవనంలో ఆర్య వైశ్య వర్తక సంఘ.